యేసు ప్రభువు ఇలా చెప్పెను: ఒక విత్తనము వేసువాడు విత్తుటకు బయలుదేరెను. విత్తనము వేసినప్పుడు మార్గముపైన పడిన విత్తనము పక్షులు వచ్చి దానిని తిన్నవి. రాళ్ల మేడమీద పడిన విత్తనము మట్టి తక్కువగా ఉండుటచేత త్వరగా మొలకెత్తింది. వేర్లు లేక ఎండలో ఎండిపోయింది. ముళ్లలో పడిన విత్తనము ముళ్ళు పెరిగి దానిని అణచివేసి పండు కాయనీలేదు. మంచి నేలలో పడిన విత్తనము అది మొలకెత్తి పెరిగి 30, 60, 100 ఫలమిచ్చెను. యేసు వివరణ: విత్తనము అనగా దేవుని వాక్యము. మార్గముపైన పడిన విత్తనముల వంటి వారు విన్న వెంటనే సాతాను వాక్యమును తీసివేయును. రాళ్ల మేడమీద పడినవారు ఆనందముతో స్వీకరించినా శ్రమలు వచ్చినప్పుడు వెనుకడుగు వేయుదురు. ముళ్లలో పడినవారు లోకపు ఆందోళనలు, సంపదల వాంఛల చేత వాక్యమును అణచివేయుదురు. మంచి నేలలో పడినవారు వాక్యమును విని దానిని గుండెలో నిలిపి క్షమించుచు విస్తారమైన ఫలములు కలుగజేయుదురు. సందేశం: మన హృదయము మంచి నేలలాగా ఉండాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.